Hello friends, welcome to my channel Raji Kalyan 9488. Donuts అండి, మనం బయట కొనుక్కు తింటాం, అవి ఫుల్ మైదాతో చేస్తారండి. అలా కాకుండా నేను బ్రెడ్తో ట్రై చేశాను, చాలా బాగున్నాయండి టేస్ట్. పిల్లలకు కూడా పెట్టండి, హెల్దీ. బ్రౌన్ బ్రెడ్ ఉంటుంది కదా, తీసుకుని వాటర్లో ఒక్కసారి ఇలాగ ఒక్కసారి తడిపి తీసేసేసేయండి. తీసేసి మనం ఇలాగ వాటర్ అంతా పిండేసేసి ఒక గారి షేప్ లాగా అలాగా చేసుకుని ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత దాంట్లో డీప్ ఫ్రై చేసేసేయండి. డీప్ ఫ్రై చేసేసి పక్కన పెట్టుకోండి. ఈలోపు మనం ఏంటంటే చాక్లెట్, డార్క్ కాంపౌండ్ చాక్లెట్ ఉంటుంది కదా, అది డబల్ బాయిలింగ్ మెథడ్లో కరిగించేసుకోవాలి. కరిగించేసుకుని దానిపైన మనం స్వీట్ చేసామంటే ఇది డోనట్స్ అండి, హెల్దీ స్నాక్స్ అండి. పిల్లలకి స్నాక్స్ అడిగినప్పుడు ఇలా పెట్టామంటే పిల్లలు ఎలాగో బయట తింటారు, డోనట్స్ అంటే చాలా ఇష్టంగా తింటారు. ఫుల్ మైదా వేస్తారండి, వాటికంటే ఇవి చాలా బెస్ట్ అండి.
ఎలాగుంది డోనట్?
సూపర్.
మా పిల్లలు కూడా తిన్నారు చాలా ఇష్టంగా.
మా అమ్మని సబ్స్క్రైబ్,
చాక్లెట్ తగులుతుంది కాబట్టి చాలా బాగుంది. బ్రెడ్తో చేసినా కూడా మనకి టేస్ట్ అలాగే ఉందండి, చాలా బాగుంది.
చెప్పు.
మీరు కూడా ఇప్పుడు ట్రై చేయకపోతే తప్పక ట్రై చేయండి.
మా అమ్మ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
Please like, subscribe my channel.
Thank you.